హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi Boora. Welcome to my channel. Devi శరన్నవరాత్రులో మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకరణ. అన్నపూర్ణమ్మ అమ్మలా మనకు అన్నం పెడుతుంది, అమ్మవారిలా జ్ఞానం కూడా పెడుతుంది. ఆదరంగా అన్నం పెట్టే ఏ స్త్రీ అయినా అన్నపూర్ణమ్మ దేవి అయినా. అన్నం పెట్టే వాళ్ళకి ఎప్పుడు మనం కృతజ్ఞులై ఉండండి. దేవి భాగవతంలో అన్నపూర్ణమ్మ దేవి ఒక కథ ఉందండి. దేవి భాగవతంలో brihadradhudu అనే ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు ఎవరిని చూసినా ప్రజలని పూర్వజన్మలో ఏంటి, వాళ్ళు ఎలా పుట్టారు అని చెప్పేవాడు. ఋషులు కానీ అక్కడున్న ప్రజలు కానీ అడిగారు ఆ రాజుని, బృహద్రథుని, పూర్వజన్మలో మీరేంటి, మరి మీ అవతారం ఏంటి అని అడిగితే అప్పుడు బదులిచ్చాడు. పూర్వజన్మలో brihadradhudu నేను ఒక చక్రవాక పక్షిని అని బదులిస్తాడు. ఆహారం కోసం వెతుకుతూ వెతుకుతూ కాశీలో ఉన్న ఒక అన్నపూర్ణాదేవి గుడికి ఈ తెలియకుండానే వెళ్ళి ప్రదక్షిణలు చేసి అక్కడ కింద పడి ఉన్న మెతుకులను తిని తర్వాత మరణించాను. ఆ తర్వాత సరాసరి స్వర్గాన్ని పొందాను. మళ్ళీ భూమిపై పుట్టి క్షత్రియ వంశంలో జన్మించి రాజుగా రాజ్యపాలన చేస్తున్నానని సమాధానమిస్తాడు. సో ఆ అమ్మవారి అన్నం, ఆ మెతుకులు తిని నేను ఒక మంచి లైఫ్ని పొందాను అని చెప్తున్నాడు. సో మనం కూడా ఆ అన్నం వేస్ట్ చేయకుండా, తన రాజ్య పరిపాలన కూడా అంటే జస్టిస్ చేసేది ప్రజలకి. సో మనము కూడా ఏం చేయాలంటే మనం ఉన్న అన్నాన్ని ఏ ఫుడ్ను అయినా కానీ వేస్ట్ చేయకుండా మంచిగా, అంటే మనకి రిక్వైర్డ్ అన్నంతలో తీసుకుంటే బెటర్. అండ్ నెక్స్ట్ మనం విందులకు వినోదాలకు వెళ్తూ ఉంటాం, అక్కడ కూడా చాలా వేయించుకొని ఫుడ్ వేస్ట్ చేస్తూ ఉంటాం. అలా వేస్ట్ చేయకుండా మనం గార్బేజ్లో వేస్తే ఏమొస్తుందండి? ఎన్నో ఆ గార్బేజ్లో మనం వేస్ట్ చేసిన ఫుడ్ ఎన్నో ఫ్యామిలీస్కి ఒక లైఫ్ ఇస్తుంది వాళ్ళని సర్వే అవ్వడానికి. సో మన రైట్ కాదు వేస్ట్ చేయడానికి. వాళ్ళకు పొందలేక ఎన్నో బాధలు పడుతూ ఉంటారు ఒక్కొక్కరు, అన్నం లేక తిండి లేక. సో మనం వేస్ట్ చేయకూడదని నా ఒక చిన్న విన్నపం. సో ఇక ఈ రోజు నుంచి అయినా, ఇక నుంచి అయినా, ఈ పూట నుండి అయినా మనం అన్నం వేస్ట్ చేయొద్దు. ఆ అన్నపూర్ణాదేవి అన్నంలో ఉంటుందన్న స్వరూపాన్ని గుర్తు చేసుకొని మనం వేస్ట్ చేయకుండా ఉన్న దాంట్లో తినేసి వేస్ట్ చేయకుండా.